Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే మనము దోసకాయ చిట్టి రొయ్యలు అయితే వండేద్దాము. నేనైతే ఈ టూ త్రీ డేస్ నుండి అనుకుంటున్నాను వండాలని, మా హస్బెండ్ అడుగుతున్నాడండి. ఇవాళ అయితే నాకు కుదిరింది, ఇవాళ వండుతున్నాను. చాలామందికి ఈ టేస్ట్ కానీ కాంబినేషన్ కానీ తెలీదు, కానీ ఎయిటీస్ నైంటీస్ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. వాళ్ళ నానమ్మను అమ్మమ్మ వండుంటుంది కదా. ఈ టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని అందులో నాలుగు పచ్చిమిర్చి వేసేయండి. తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసినాక ఒకసారి కలుపుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసేసుకోండి. వీటిని ఇట్లా మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేయండి. సిమ్లో అయితే పెట్టండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మాడిపోతుంది కాబట్టి. తర్వాత పక్కకు స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే చిన్న కడాయి పెట్టినాను. పెట్టేసి అందులో మనకి ఎన్ని కావాలో అన్ని రొయ్యలు అయితే తీసుకోండి. వీటిని స్లిమ్ సిమ్లో పెట్టి మనము కొంచెము వేయించుకోవాలన్నమాట. మ్యాక్సిమం అయితే వీటిని ఇట్లా స్పూన్ చిన్న స్పూన్ పెట్టి అయితే వీటిని కలపండి. చూడండి, నేనైతే ఇట్లా షేక్ చేస్తున్నాను. వీటిని ఎక్కువ మాడనివ్వద్దు, ఇవి కొంచెం మనకు కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మనము పక్కకు తీసుకుందాము. ఇవి బాగుంటుంది అనమాట. ఇవి నేనైతే ఆంధ్ర నుండి తెప్పించినాను, ఇవి చాలా బాగున్నాయి. తర్వాత చూడండి, మూత తీసేయండి. మనకు దోసకాయలు అయితే కొద్దిగా అంటే మెత్తబడ్డాయి. అందులో ఒక మీడియం సైజ్ టమాటో ఒక్కటైతే కట్ చేసి వేసుకోండి. తర్వాత వీటిని ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మనకు కావాల్సినంత కారం అయితే వేసుకోండి. కొంచెము స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను ఫస్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసినాను. కారం వేసుకున్న తర్వాత ఇందులో మనము కొంచెం చింతపండు అండి, ఎక్కువ కాదు, ఎక్కువ వేసుకుంటే బాగుండదు. కొద్దిగా చింతపులుపు అయితే ఇగో చూడండి, చిన్న కటోర చిన్న కటోర నిండా అయితే నేను వేస్తున్నాను. కొద్దిగా చింతపండు రసం అయితే ఇందులో వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. ఇట్లా ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి అయితే పెట్టేయండి. తర్వాత చూడండి, మనము వేయించుకున్నాం కదా రొయ్యలు, వాటిని అయితే కడిగి నేను పక్కకు తీసుకుంటున్నాను. వాటిని ఇట్లా ఒకసారి అయితే వాటర్లో కడిగేసుకోవాలి, మనకేమన్నా వేస్టేజ్ ఉంటే పోతుంది. చూడండి, వీటిని కడిగి పక్కకు పెట్టుకున్నా కదా. ఇప్పుడు మనము ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు దోసకాయలు ఆ చింతపండు రసంలో అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇందులో ఇవి యాడ్ చేస్తున్నాను, రొయ్యలు యాడ్ చేసి ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోండి. ఎందుకంటే ఏది వేసినా సరే కలుపుకోవాలి కదా మనము అందులో కలవడానికి. చూడండి, ఇవైతే కొంచెం ఉడికిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి చూడండి, మనకి ఈ మాత్రం గ్రేవీ సరిపోతుంది. అంటే ఇది కూర దగ్గరికి అయితేనే బాగుంటుంది, అంటే కొంచెం వాటర్ వాటర్ ఉంటే బాగుండదు. ఇట్లా దగ్గరికి వండుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకోండి గార్నిష్ కోసం, చాలా బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతాడంట, తనకైతే ఫస్ట్ వేసేస్తున్నాను, రైస్ పెట్టేసిన. తను వెళ్ళిపోయాక నేనైతే సర్వ్ చేసుకుంటున్నా. చూడండి, ఒక బౌల్లోకి అత్తమ్మ కూడా పంపించాలి, తను అడిగింది. చూడండి, ఈ కర్రీ అయితే ఒకసారి నేను ఎట్లయితే చెప్పానో ప్రాసెస్ అలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను ఫర్దర్గా ఏమన్నా వంటలు చెయ్యాలి అని అంటే నాకు ఎంకరేజ్మెంట్ కావాలి కదా. ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, నేనైతే సర్వ్ చేశాను. Thanks for watching.